విహారీ ఆఫీస్లో మీటింగ్ అరేంజ్ చేస్తాడు. ఇక ఆ మీటింగ్కి లక్ష్మితో పాటు సహస్ర, మరికొంతమంది పార్ట్నర్స్ కూడా వస్తారు. విహారీ ఆ మీటింగ్లో మాట్లాడుతూ, ఇప్పటి వరకు వి క్రాఫ్ట్స్ని లక్ష్మి లీడ్ చేసింది. తను ఎంత బాగా లీడ్ చేసిందో మన అందరికీ తెలుసు. ఇప్పటి నుండి సహస్ర కూడా లీడ్ చేయాలని అనుకుంటుంది. కాబట్టి వీళ్ళిద్దరికీ నేను ఒక కాంపిటీషన్ పెట్టబోతున్నాను. వీళ్ళిద్దరిలో ఎవరైతే ప్రజెంటేషన్ బాగా ఇస్తారో వాళ్ళే ఇక మీదట వీ క్రాఫ్ట్స్ని లీడ్ చేస్తారని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ముందుగా లక్ష్మి వచ్చి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటుంది. చేనేత కార్మికుల గురించి, చేనేత వస్త్రాల గురించి లక్ష్మి ఎంతో గొప్పగా చెప్పడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. తర్వాత సహస్ర కూడా ప్రజెంటేషన్ ఇవ్వడానికి వస్తుంది. వి క్రాఫ్ట్స్ కంపెనీ మరింత డెవలప్ అవ్వడం కోసం అని చెప్పి నేను ఒక కార్మికుడిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేద్దామని అనుకుంటున్నాను. ఆయన ఎవరో కాదు, మిస్టర్ ఆదికేశవులు అని చెప్పి స్క్రీన్ మీద ఆదికేశవులు ఫోటో చూపిస్తూ, ఆయన రీసెంట్గా అవార్డు కూడా అందుకున్నారు అని చెప్పి ఆదికేశవుల గురించి సహస్ర చెబుతూ ఉంటే లక్ష్మీ, విహారీ ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. మరి సహస్ర ఆదికేశవులు లక్ష్మి తండ్రి అని తెలిసే ఇదంతా చేస్తుందా? అసలు ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.